హాయ్ అండి, అందరము ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఏపీ ఎన్నిక ఫలితాలు అయితే వచ్చాయి. నిజంగా అసలు ఎవ్వరూ ఊహించలేదు ఇంత మెజారిటీతో గెలుస్తారా అనేసి అని. టీవీ చూసిన వాళ్ళందరికీ షాకే అసలు అయితే. అంటే ఒకే ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అడగడం మనం చూసాము టీవీలంట. కానీ ఒకే ఒక్క ఛాన్స్ అని ఏపీ ప్రజలంతా ఎంత ఎదురు చూస్తున్నారో ఏపీ ఎన్నిక ఫలితాలు చెప్తున్నాయి. ఏపీ ఎన్నిక ఫలితాలు ఎలా చెప్తున్నాయనంటే ఓటు కోసమే మేము అందరం ఎదురు చూస్తున్నాము, ఎప్పుడెప్పుడు ఓటు వేసి పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం చెప్దామా, వాళ్ళు గెలిపించుదామా అనేటట్లుగా ఉంది అసలు ఓటు ఈ ఫలితాలు అయితే ఉన్నాయి. మరి ఎంతో నమ్మకంతో ఏపీ ప్రజలంతా మీకు ఓటు వేశారు పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి. తప్పకుండా మీరు ఏపీ ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని మీరు నిలబెడతారని, ఏపీని ఎంతో అభివృద్ధి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. All the best, congratulations to both of you.